ఓకే సాయి ఇటు రారా. ఓకే సాయి వస్తున్నాడు. నిన్న అల్లరి చేశాడా? చెప్పండి అందరూ. చేశాడా చేయలేదా? చేయలేదా? నిన్న అల్లరి చేయనందుకు ఇదిగో చక్కని చాక్లెట్ నీకు.
Thank you daddy.
చప్పట్లు కొట్టండి. వీడికి ఎందుకు తెలుసా? వీడికి ఎందుకు తెలుసా అండి గిఫ్ట్? వీడు మొత్తుకుంటే క్యాంపస్ అంతా వినపడుతుంది. ఏమైపోతుందో అని పరిగెత్తుకుంటూ బయటకు వస్తా నేను. 2 రోజులు నోరు మూసుకున్నందుకు చక్కని చాక్లెట్ పొందుకున్న సాయి, గట్టిగా చప్పట్లు కొట్టండి. అందరినీ బెదిరియకే.
Thank you daddy.
Thank you కాదురా, అందరినీ బెదిరియకు అంటున్నా.
సరే డాడీ.
వీడు అందరినీ బెదిరిస్తూ ఉంటాడు అనమాట. సరేనా? చూడండి ఎంత అమాయకంగా ఉన్నాడో. అమ్మో, మొత్తం ఈయనదే అంట, ఏం లేదంట.